Pahalgam ఉగ్రదాడికి నిరసనగా peddapalli బంద్, తెరుచుకోని దుకాణాలు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం పర్యాటకులపై ఉగ్రదాడికి వ్యతిరేకంగా పెద్దపల్లిలో బంద్ నిర్వహిస్తున్నారు. ఉగ్రదాడిలో చనిపోయిన మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ peddapalli ఛాంబర్ ఆఫ్ కామర్స్ బంద్కు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో పట్టణంలో వ్యాపారులు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు. ఒక్క షాప్ కూడా తెరుచుకోకపోవడంతో వీధులన్నీ బోసిపోయి కనిపిస్తున్నాయి. peddapalli కూరగాయల మార్కెట్ జెండా చౌరస్తా కామన్ రోడ్లో బంద్ సంపూర్ణంగా జరుగుతున్నది. పహల్గాం ఉగ్రదాడితో కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. కాశ్మీర్ లోయలో భద్రతను కట్టుదిట్టం చేసింది. ఉగ్రవాదుల కోసం 5 రోజులుగా వేట కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలోనే కాశ్మీర్ ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. కాశ్మీర్లోని పలు పర్యాటక ప్రాంతాలను మూసివేసింది. పహల్గాం ఉగ్రదాడిపై ఆగ్రహంతో ఉన్న సైన్యం కాశ్మీర్లోని ఉగ్రవాదుల ఇళ్లను ధ్వంసం చేస్తున్న విషయం తెలిసిందే. ఇందుకు ప్రతీకారంతో రగిలిపోతున్న ముష్కరులు పెద్ద ఎత్తున దాడులు, హత్యలకు ప్లాన్ చేస్తున్నట్లుగా నిఘా వర్గాల నుంచి హెచ్చరికలు వస్తున్నాయి. కాశ్మీర్ లోయలో మరిన్ని ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందన్న నిఘా సంస్థల హెచ్చరికలతో అప్రమత్తమైన ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. కాశ్మీర్లో మొత్తం 87 పర్యాటక ప్రాంతాలుండగా అందులో 48 ప్రాంతాలను మూసివేసింది. ఆ ప్రాంతాల్లో సాయుధ బలగాలతో భద్రత కల్పించిన తర్వాతే వాటిని తిరిగి ఓపెన్ చేస్తామని వెల్లడించింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న టూరిస్టు ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్లు తెలిసింది.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం, నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.